ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము ఇంటికైతే వచ్చాము. అందరం స్నానాలు అయితే చేసాము. ఇప్పుడు పిల్లలు కూడా స్నానం చేపించేసిన, నందు దామం కూడా చేసేసారనమాట. సో ఏంటంటే ఇంకా దవదవ అయితే వచ్చేసాము. ఇంకా ఇంట్లో పని చేసుకోవాలి నేను, ఇంట్లో కడిగేసేయాలి, బట్టలు ఉతికేసేయాలి. సో ఏంటంటే మళ్ళీ ఇంట్లో సాయంత్రం బండలు చేసుకోవాలి. ఇంటి దగ్గర ఇంకా ఆడవాళ్ళకు రొటీన్గా ఉండే పనే కదా ఫ్రెండ్స్ ఇదంతా. ఈవినింగ్ మళ్ళీ సురేంద్ర చేను దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఆ మిగతా రాళ్ళు ఇవి అవి మొత్తం తీసేసేయాలి. అసలు మాకు నిద్ర వచ్చేస్తుంది, నిద్ర కోసం ఏడుస్తుంది ఫ్రెండ్స్. తను నిద్రపోయి ఇంకా మేము కూడా కొంచెం రిలాక్స్ అయ్యి తర్వాత పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఎండకి వెళ్ళొచ్చాం కదా, కొంచెం బెట్టగొట్టినట్టుంది అనమాట. ఈరోజు బాగా భారీ ఎండ ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే లేకపోతే రోజు కొంచెం మోడం కొంచెం ఎండ ఉండేది, కానీ ఈరోజు బాగా ఎక్కువ ఎండ వచ్చేసింది. ఇంకోసేపు చేసిండే వాళ్ళం, ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా ఎండకు అల్లాడుతున్నారని ఇంటికి వచ్చేసినాం. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తానికైతే ఇదే అనమాట ఈరోజు వీడియో. సో ఏంటంటే ఇంకా ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే కనుక చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్తో మేము ముందైతే ఉంటాము.
ఏ ఎత్తుకోలేను పా, పురుగులు చూడురా కడిచి పా.
కాయలు బాగుండయి నాన్న.
అక్కడ ముందర ముందర గాయం ఉందని చూద్దాంపా, ముందర పాప ఉందని చూద్దాంపా.
కాయలు బాగుండయి నాన్న, కొట్టుకుని
మనిషి దండుగుండే పరిశీలకలు పారి
పారి పారి పదాము అన్నతో పాటు పదాము.
కాయలు మాకు
పారి
పరా పరా.
దాము దక్క అబ్బా.
పెద్దలేనా నీ కొడుకు? కానీ సుబ్బు
ఏం నాకేం.
పరా.
Okay hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఏంటంటే ఈరోజు మా చేను దగ్గరికి వెళ్తున్నాం మేము. రేపు చేలో ఇత్తనం నాటుతాం అనమాట, అందుకోసమే వెళ్తున్నాం. కొంచెం రాళ్ళు చేలో రాళ్ళు పడినాయి అనమాట మొన్న. అదేంది దాన్ని ఏమంటారే, డోజర్తో చేను లెవెల్ చేపించినప్పుడు రాళ్ళు బయట పడినాయి అనమాట.
రోజా
ఆ రాళ్ళని ఎత్తేసుకోవడానికి వెళ్తున్నాం, అందుకోసమే తట్ట చూడండి. సో చిన్న చిన్న రాళ్ళు నేను దీంట్లో వేసుకొని మోసుకుంటా, పెద్ద పెద్ద రాళ్ళన్నీ సురేంద్ర నెత్తిన పెట్టుకొని మోస్తాడు. అంతేరా. రేపు వచ్చేసి ఒకవేళ ఈవేళ ఈ రోజే కనుక ట్రాక్టర్ వచ్చి సేద్యం చేస్తే ఈ రోజే నాటేస్తాము, లేదంటే కనుక రేపు నాటుతాం అనమాట.
ఆల్రెడీ అందరు నాటేశారు ఫ్రెండ్స్. ఈ పక్క వచ్చేసి మిరప నాటినారు, ఈ పక్క వచ్చేసి మొక్కజొన్న నాటినారు. మనం ఏంటంటే మనం కూడా మొక్కజొన్నే, కానీ ఈసారి రేట్ ఎలా ఉంటుందో తెలీదు. రేట్ ఎంత వస్తుందో చూడాలి ఈసారి మొక్కజొన్నకి. కంది కంది కూడా మేము ఒక రెండు మూడు సార్లు వేసుకోవాలనుకుంటున్నాం గిట్లం బట్టి, ఎందుకంటే బ్యాళ్ళు చాలా రేటు ఉన్నాయి. ఒకప్పుడు మా ఊర్లో అంతా ఎక్కడ చూసినా కంది వేసేవాళ్ళు, కంది పండించేవాళ్ళు. ఇప్పుడు కంది అనేది లేదు. వెళ్ళాలి ఫ్రెండ్స్ ఈరోజు చేను నుంచి అయిపోయినాక ఆళ్ళగడ్డకు వెళ్ళి విత్తనాలు ఎట చేస్తారో చూడాలి. సురేంద్ర
జాగ్రత్త, మరి అంత చిన్నపిల్లలు నడుచుకుంటూ వచ్చినారే.
నువ్వు సెల్లిచ్చి నాకు, నువ్వు ఊరికి నడచలేక నువ్వు ఊరికి పెడతావు.
చెల్లిచ్చే. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనిషి కింద పడలేసి ఏడుతుంది. కింద పడినదానికి సంబంధం లేకుండా మాట్లాడుతుంది అనమాట. కింద పడేసరికి ఇప్పుడే చిప్పు దుబ్బినట్టుంది.
మళ్ళీ నువ్వు తీసుకోవచ్చు కదా వీడియో,
నువ్వు తెచ్చనే కదా నీ ఫ్రెండ్ నా.
నీకు రోజు గెట్ల ముట్టి నడిచినట్టు అలవాటే కదా.
ఓ కోతులు రెండు రోజులకు వచ్చినాయి, చిన్న కోతి పెద్ద కోతి అనమాట. ఇంకా పెద్ద కోతి అరుస్తుంది. పర్రా దిగరి, చిన్న దిగరి
వా ఏమన్నా అవుతుంది ఇంకా, చిన్న వాగలు పడుతున్నా అవుతుంటుంది ఇంకా.
దాదా మిట్రా జాగ్రత్త, నన్ను పట్టుకొని పింద అంటే ఊరుతాయి.
నిన్నెవరు పట్టుకుర్రు?
ఏమో చేయి ఎన్నికలు వచ్చట్టే
చెయ్యి వస్తుంది వెనక పెడదామని.
కానా
ఈ చెరువులో నాటుకుంటుంది మేలు మొక్కజొన్న. ఆల్రెడీ చేద్దాం చేపించి పెట్టి
ఏంటి
చెరువులో వేసుకుని పట్టను వంకలో కట్టెలు కొట్టుకోవాలి. రాయే తీసుకోదురా, బరువు ఉంది. లేదులే నాన్న కాదు, నాన్న నాన్న చూసుకొని వేయాలి నువ్వు. కూర్చో గమ్మున,
యాడికి నువ్వు?
పని వద్దామద్దులే, కూర్చోను కూర్చో.
చేయకుండా పందిలో కూర్చో.
ఏడకో చిన్నగా దొక్కుంటూ దొక్కుంటూ పోతుందబ్బా.
ఏ వద్దు తోలకు.
రే రాయే పగిలిపోతుంది ఇది. ఒక్కనెత్తుకుంటే
ఏమి ఎత్తులు తెంగుతుంటావే?
పోతాది ఏమి ఇక్కడ
ఎట్ట తల్లి పిలుపు నేను ఎత్తలేకుండా నువ్వు
భుజం మీదకి ఎత్తాలా? ఎత్తకలేక పిలిచింది. ఒక్కరిని ఎత్తుకున్నా అంటే మీరు ఎత్తంటే నేను కూడా ఎడతాను, నువ్వు వస్తుంటే సరిపోతుంది, అయినా తెల్లారుతుంది.
చిన్నగా పగిలి పద్ధతి. చాలు చాలు నాకు ఎత్తలేను, ఎందుకంటే బరుగుండే రాళ్ళు.
రాళ్ళు బరువు లేకుండా అలకాలు ఉంటాయా?
మళ్ళీ కానీ బడికి పంపించి వచ్చి రెండు పదకొండు దాకా పెట్టిపోతుంది.
ఎన్ని రోజులు ఉండేది కరెక్ట్గా రెండు గంటలకు అది చేస్తున్నారు.
చిన్న చిన్నది కూడా నేను చెప్పేది.
నేను చిన్న చిన్న చేస్తాను.
ఏ మీరు జాగ్రత్త, రాళ్ళు చేయలు. బై చిన్న చిన్న రాళ్ళని పోయి దాన్ని
చిన్నరాలా నీ చిన్నరాళ్ళు ఎక్కుతా. పలుకుతాయి పలుకుతాయి.
ఉమ్.
ఇప్పుడే ఇస్తున్నామా? అవునే,
ఎత్తు నువ్వు చిన్న చిన్న రాళ్ళని ఎత్తు,
ఆ చిన్నరాళ్ళే ఇస్తాను.
దాన్ని నిండొత్తు చిన్న చిన్నవన్నీ.
నేను మోస్తా. ఉరుగుని పెట్టి నేను ఆడ సడన్గా.
అది నిండినాక పిలుసు ఎండ దండ పడుతుంది. ఎత్తు అంట్లా ఎత్తుకుని పోతుండే ఆడుకో. నింద పడితే మీ నాన్న కనపడతాడు. ఇది కనపడింది ఇందాక.
దిగు మరా ఇంకోటి.
మళ్ళీ అవుతున్నా ఉండదు కదా. అన్ని చూడు మట్టి ఉంటుంది.
మై దాని తిరుగు
ఇదిగోడా.
తిరుగుదాం. ధర ఏంటంటే ఎత్తురా దీనికి అందుగా
నేను చూతా, నేను మొత్తం
మొత్తం పెద్ద మొగోడులే ఇది, మా పెద్ద మొగోడు.
చిన్నదాలు ఇద్దురా, చిన్నదాలు
ఇడుందంటే బెయ్యరు దాంట్లో ఎన్ని బెయ్యరు దాంట్లో
మంచి దొంగతుంది మళ్ళా.
పగిలిపోద్దామా, పగిలిపోతుంది. ఎన్ని బెయ్యిపో దాంట్లో, ఎన్ని దెబ్బ దిగిపో. ఓకే ఫ్రెండ్స్, నేనైతే పిల్లలకు అన్నం తినిపించడానికి వచ్చిన.
మంచిగా ఉంటారు.
ఓకే ఫ్రెండ్స్, పిల్లలకైతే అన్నం తినిపించడానికి వచ్చిన. వాళ్ళకి అన్నం ఆకలి అవుతుందంటే అసలు ఆల్రెడీ తింటుంది. నేను వాళ్ళకి కలిపించి ఇంకా తినిపించి వెళ్ళిపోతా. సో ఏంటంటే సురేంద్ర ప్రస్తుతానికి అయితే పని చేస్తూ ఉన్నాడు ఒక్కడే. ఎక్కడ చేస్తున్నాడు మళ్ళీ ఒక్కడ చేస్తూ ఉన్నాడు. రాళ్ళు బాగుండాయి చేలో. సో ఏంటంటే మనం ఇటు పొద్దున్న నుంచి ఏం తినలేదు కాబట్టి ఆకలి అవుతుంది అన్నారు, కలిపించడానికి వచ్చిన. వారం ఇలా బెండకాయలు
ఉల్లిగడ్డలు దాకా ఇట్టే కదమ్మా, ఉల్లిగడ్డలు దాకానా ఇక్కడ ఉల్లిగడ్డలు దాంటున్నారు, ఉల్లిగడ్డలు నాటాలి.
ఇక్కడ కాకరకాయలు నాటాల, బెండకాయలు వచ్చినాయి, అక్కడ మిరపకాయలు నాటాల.
ఏ ఏమ్మా
బెండకాయలు నాటాలి అసలు
ఏందమ్మా?
బీరకాయ నాటాలి కూడా.
టిఫిన్ అంట ఫ్రెండ్స్, టిఫిన్ తినిపించబడిందంట.
ఓయ్ ఏమి ఇచ్చలేదా?
పాంబా చూస్తున్నా కాకరకాయ వెయ్యి దొరికితే ఆ దాన్ని దొరికి దొరికి
యాడికి మా
నాన్న అన్ని సొప్పు పోగొట్టి పెట్టింది. కానీ
పోడు.
నల్ల వంకాయలు తెచ్చుకోవాలి.
మా పోదాం పారమ్మా, ఎండ పోద్ది మళ్ళా ఏమన్నా అయితే మా మళ్ళా బగ్గు వద్ది. శనిగారు దొంగ పెడతాడు మళ్ళా. చెప్పండి
ఏయ్
పోదాం పారన్నా.
బాగా ఎండ పెడుతుంది. టైం పన్నెండు కావచ్చు. పా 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 పా. ఈరోజు పెద్ద ఏం సుబ్బు
ఏం కావాలా
చెప్పాలా, ఎట్టుంది ఏం కాదు.
కావాలంటే ఆలోచించిన కూరగాయ విత్తనాలు ఏమేమి నాటాలని ఆలోచిస్తూ ఉండ. వంకాయ నారు తేవాలా పోయి, నారే వేసిన ఇంటికాడ విత్తనాలు వేసిన మొలక చేరావ.
సో మొత్తానికి అయితే మేము చేయాల్సిన పని అయితే ముక్కలు పర్సెంట్ అయితే అయిపు చేసి వెళ్తున్నాం.
ఇంకా ఉంది ఫ్రెండ్స్.
ఇంకో పావుల పర్సెంట్ ఉంటుంది. ఆ పావుల పర్సెంట్ ఏంటంటే సేద్యం చేసేటప్పుడే అయిపోయొచ్చాం.
సాయంత్రం
అదే సేద్యం కొడుతుంటాడు టాటర్ కంపెనీ నుండి ఏరేసుకుంటే సరిపోతుంది. అదే అన్నమాట. పరా పరా చీ అవి తినకూడదు, పిచ్చికాయలు అవి. పరా పడేయ్, పిచ్చిలు వచ్చది, తిక్కలు వచ్చది, పడేయ్ పా పడే నాన్న.
అవును. పెట్టు.
ఏంది అదండి చూడు. ఏ?